తూర్పు కనుపూరు Muthyalamma వారికి ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు వచ్చే మంగళవారం నుంచి జాతరను నిర్వహిస్తారు. ఈ జాతర వేడుకలు ఆ మంగళవారం ప్రారంభమై శుక్రవారం దాకా కొనసాగుతాయి. ఈ జాతర వేడుకలలో పలు ఘట్టాల్ని, కొలుపుల్ని నిర్వహిస్తారు. విశేషంగా వేలాదిగా భక్తులు ఈ సంరంభంలో పాలు పంచుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతారు.
తూర్పు కనుపూరు ఉగాది సందడి జాతరతో వెల్లివిరుస్తుంది. ఉగాది ముందు వచ్చే మంగళవారం ఇక్కడ జాతర శోభ మొదలవుతుంది. విద్యుద్దీప కాంతులతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారు. జాతర ప్రారంభ సూచికంగా గ్రామ పొలిమేరల్లో ఉండే గ్రామ సంరక్షణాదేవత పోలేరమ్మను ఆరాధిస్తారు. ఈ ఆరాధనను నిలుపు వేడుకగా వ్యవహరిస్తారు. మరుసటి రోజు యార శ్రీ గురునాథస్వామి అంకమ్మ దేవతల గ్రామ ఉత్సవాన్ని, గొల్లల వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
పెళ్ళైనా, పేరంటమైనా, వేడుకైనా, శుభకార్యమైనా Muthyalamma కు తొలి తాంబూలాన్ని సమర్పించడం తూర్పు కనుపూరు పరిసర ప్రాంత ప్రజలు పాటించే సంప్రదాయం. తమ ఇలవేలుపుగా భావించే Muthyalamma లీలా విశేషాల్ని, ఈ ఆలయ వైభవ అంశాల సమాహారాన్ని ఇప్పుడు కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
ఈ Muthyalamma దేవస్థానంలో మంగళవారము, శుక్రవారము, ఆదివారము విశేషంగా అమ్మవారికి పంచామృత అభిషేకములు, కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్టే ప్రతిరోజు అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి మంగళవారము సాయంత్రము 7 గంటలకి Muthyalamma తల్లి పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది. దసరా నవరాత్రులు కూడా అమ్మవారికి 9 రోజులు విశేషంగా పూజ జరుపుతూ ఉంటారు.
వారం వారం వస్తుంటాము, పొంగళ్ళు పెట్టుకుంటాము, అమ్మవారికి బంగారు కాసులు ఇస్తాము, చీర సారే పెడతాము. అన్నీ మేము ఏం అడిగితే అది ఇస్తుంది అమ్మవారు.
ప్రతి ఇయర్లీ ట్వైస్ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తాము. మేము ఏమైనా కోరికలు తీసుకుంటే అమ్మవారు వెంటనే మాకు తీరుస్తారు. భక్తుల పాలిట కొంగు బంగారము Muthyalamma వారు.
ఈ అమ్మవారి దేవస్థానానికి ప్రతి ఆదివారం అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు మంగళవారం జాతర ప్రారంభమవుతుంది. 4 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జాతర నిర్వహించబడుతుంది. జాతరకు సుమారుగా 10 లక్షల మంది భక్తులు వస్తారు. దానికి ఏర్పాట్లకు ప్రభుత్వం తరపున అన్ని శాఖల కోఆర్డినేషన్స్తో ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది.
ఈ Muthyalamma దేవస్థానం అనేది ఇక్కడ చాలా ప్రాచుర్యం గల దేవస్థానము. మన రాష్ట్రంలో జరిగే జాతరలలో సమ్మక్క సారక్క తర్వాత జాతర తర్వాత అత్యంత ప్రజాదరణ గల జాతర అని పేరుంది ఇక్కడికి. ఈ అమ్మని నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ నా కోరికలు తీరితేనే భావనతో ప్రతి సంవత్సరం ఉగాదికి వచ్చే ముందు మంగళవారం అక్కడ అమ్మనికి నిలుపు కార్యక్రమం జరుగుతుంది. మంగళ, బుధ, బేస్తవారం నాడు మా మూడు రోజులు జాతర కార్యక్రమాలు జరుగుతాయి. ఈ జాతర కార్యానికి మా సుమారు 10 లక్షల మంది జనం మా ప్రజలు వస్తారు ఇక్కడికి. చేసిన ప్రతి కార్యక్రమాన్ని దాతల సహకారంతోనే చేశాము. ఇప్పటి వరకు వీలంత వరకు భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించినాము.
మాతృశక్తి సర్వత్రా వ్యాపింపజేయడానికి జగన్మాత పలు రూపాలలో వ్యక్తమైంది. ఏ పేరుతో కొలిచినా, ఏ పేరుతో పిలిచినా పలికేది ఆ అమ్మే. సకల బ్రహ్మాండంలో గుణత్రయానికి ప్రతీకగా పరమేశ్వరి ప్రకటితమవుతోంది.